తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు శివాలయంలో కార్తీక మాసంను పురస్కరించుకుని అగ్నికుల క్షత్రియ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక లక్షపత్ర పూజ జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు శివాలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని అగ్నికుల క్షత్రియ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక లక్షపత్ర పూజ జరిగింది. అనంతరం వీరభద్రుని ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండలానికి చెందిన అగ్నికుల క్షత్రియ సంక్షేమ సంఘం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. లక్షపత్ర పూజ అనంతరం అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. భారీ స్థాయిలో భక్తులు తరలివచ్చి స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి స్వామి ఆశీస్సులు పొందారు.
విశ్వదర్పణవాన్ నిత్యం విశ్వన్నార
య ఏవం వేద ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి యోపామాయతనం వే ఆయతనం ఏవం వేద ఆయతనవాన్ భవతి యోపామాయతనం వేద అసో వై తపన్నపామాయతనో పామాయతనం వేద నక్షత్రాణి వా అపామాయతనో యో నక్షత్రాణామాయతనం వేద ఆయతనవాన్ భవతి
ఆయతనవాన్ భవతి యోపామాయతనం వేద వేద ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతన యో వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి సర్వ వా అపామాయతనో తత్సంవత్సరస్యాయతనం వేద ఆపో వై సంవత్సరస్య.
ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి. మొన్న రాత్రిరొచ్చిన సాంబ శివుడు ఎంతటి మాయల వాడేనమ్మా, ఎంతో మాయల వాడేనమ్మా, ఎంతెంత మాయల వాడేనమ్మా. వేసుకున్న ఆభరణములు వేసుకోమ్మని తానిచ్చెనమ్మా,
వేసుకున్న ఆభరణములు వేసుకోమ్మని తానిచేనమ్మా.
వేసియే తెల్లవారి చూచితే,
వేసిరే తెల్లవారి చూచితే
అడవిలో రుద్రాక్షమాల ఏనమ్మ, కాశీలో రుద్రాక్షమాల ఏనమ్మ.
అడవిలో రుద్రాక్షమాల జైనమ్మ, కాశీలో రుద్రాక్షమాల జైనమ్మ.
రాత్రిరొచ్చిన నిన్న రాత్రిరొచ్చిన మొన్న రాత్రిరొచ్చిన సాంబ శివుడు ఎంతటి మాయల వాడేనమ్మ, ఎంతో మాయల వాడేనమ్మ, ఎంతెంత మాయల వాడేనమ్మ.
వచ్చిన సాంబ శివుడు ఎంతటి మాయల వాడేనమ్మ, ఎంతో మాయల వాడేనమ్మ, ఎంతెంత మాయల వాడేనమ్మ.
వేసుకున్న తాంబూలములు వేసుకోమ్మని తానిచ్చెనమ్మ, తాంబూలం
వేసుకున్న తాంబూలములు వేసుకోమ్మని తానిచేనమ్మ.
వేసియే తెల్లవారి చూచితే,
వేసిరే తెల్లవారి చూచితే
అడవిలో మారేడు దళమాయనమ్మ, కాశీలో మారేడు దళమాయనమ్మ.
అడవిలో మారేడు దళమాయనమ్మ, కాశీలో మారేడు దళమాయనమ్మ.
నమ్మ రాత్రిరొచ్చిన నిన్న రాత్రిరొచ్చిన మొన్న రాత్రిరొచ్చిన సాంబ శివుడు
ఎంతటి మాయల వాడేనమ్మ, ఎంతో మాయల వాడేనమ్మ, ఎంతెంత మాయల వాడేనమ్మ.
పట్టుకున్న చేతి కర్రను పట్టుకొమ్మని తానిచ్చెనమ్మ.
పట్టుకున్న చేతి కర్రను పట్టుకొమ్మని తానిచ్చెనమ్మ.
పట్టియే తెల్లవారి చూచితే
పట్టియే తెల్లవారి చూచితే
అడవిలో త్రిశూలమయ్యుండేనమ్మ, కాశీలో త్రిశూలమయ్యుండేనమ్మ.
అడవిలో త్రిశూల మయ్యుండేనమ్మ, కాశీలో త్రిశూల మయ్యుండేనమ్మ.
నమ్మ రాత్రిరొచ్చిన నిన్న రాత్రిరొచ్చిన మొన్న రాత్రిరొచ్చిన సాంబ శివుడు వాడేనమ్మ,
ఎంతటి మాయల ఎంతో మాయల వాడేనమ్మ, ఎంతెంత మాయ.
బ్రాహ్మణ ముఖంగా నిలబడి మూడు సార్లు ప్రదక్షిణం చేయడం వలన పాపరాశయ చేసినటువంటి పాపాలు తొలగి ఆ స్వామివారి యొక్క పూజ చేసేటువంటి అధికారం మనకు కలుగుతుందని చెప్పి చెప్పారు. ఆ విధంగా మీరందరూ కూడా ప్రదక్షిణ చేసి ఆ దక్షిణాది కూడా సమర్పించడం జరిగింది. తర్వాత మూడు కాయిన్లు, ఒక కాయిన్ బంగారం, ఒక కాయిన్ ధాన్యం, ఒక కాయిన్ నెయ్యి, ఈ మూడు కూడా దానం దానం చేయమని చెప్పారండి. దానం చేస్తే శరీరం శుద్ధి అవుతుంది. మనకి తెలిసి తెలిసి పాపాలు ఎన్నో చేస్తూ ఉంటాం. అనేక రకమైనటువంటివి మనం తిన్నా మాట్లాడినా ఇటువంటి తెలిసినా తెలియకపోయినా తెలిసి తెలియని చేసినటువంటి పాపములన్నీ కూడా మన శరీరాన్ని ఆపాదించబడి ఉంటాయి. ఇటువంటి పాపాలన్నీ తొలగాలంటే స్వర్ణము అంటే బంగారము, ఎటువంటి విఘ్నాలు ఈ రోజు మేము తలపెట్టినటువంటి లక్షపత్ర పూజ, లక్ష రుద్రాక్ష పూజ, లక్ష కుంకుమ పూజ, ఎటువంటి విఘ్నాలు, ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మాకు చక్కగా ఈ రోజు ఈ రోజు పూజ బాగా జరగాలి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరగాలని చెప్పేసి క్షిప్ర గణపతి అంటారండి. పసుపు వినాయకుడిని ప్రార్థించి ఆ పసుపు వినాయకుడు పూజ చేసుకోవడం జరిగింది. తర్వాత చక్కగా భక్తిగా ఆ వినాయకుడు పూజ చేసుకున్నాం. ఈ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారికి మా పదులు ఇక్కడికి వచ్చినటువంటి బ్రాహ్మణులందరూ కూడా చక్కగా మంత్రాలు చెప్పి, మాకు మంత్రాలు రావు కాబట్టి మీరు అందరూ కూడా మీకు బాధ్యత అప్పచెప్తున్నాం, మా అందరూ మా కుటుంబం బాగుండాలి, మా గ్రామం బాగుండాలి, మేము అందరం బాగుండాలంటే మా బదులుగా మీరందరూ కూడా మాకు ఈ పూజ చేసి పెట్టండి అని చెప్పి బ్రాహ్మణులందరికీ కూడా ఆ దక్షిణ, ఆ మారేడుదళం, పోక చెక్క ఇచ్చి మా అందరికీ కూడా బాధ్యత అప్పచెప్పినట్టు అనమాట, పూజ చేయమని చెప్పి సాయంత్రం వరకు. కాబట్టి మీ బదులుగా మీ అందరం మీ శ్రేయస్సు కోరి మేమందరం చక్కగా భక్తి శ్రద్ధలతోటి స్వామివారికి అభిషేకము, రుద్రాక్ష పూజ, పత్రి పూజ, కుంకుమ పూజ.